సీఎం రేవంత్ రెడ్డితో విభేదాలున్నాయన్న ప్రచారానికి చెక్ పెట్టారు కొండా దంపతులు. దీపావళి రోజు సీఎం రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలో కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. Deputy CM Bhatti Vikramarka, PCC chief Mahesh Kumar Goud ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి కలిశారు కొండా దంపతులు. జూబ్లీహిల్స్ లోని సీఎం నివాసంలో రేవంత్ తో చర్చలు జరిపారు. కొండా సురేఖ ఓఎస్డీ సుమంత్ తొలగింపు అనంతరం జరిగిన పరిణామాలపై చర్చలు జరిగాయి. మంత్రి కొండా సురేఖ ఓఎస్డీ సుమంత్ని ప్రభుత్వం తొలగించడం రచ్చకు దారితీసింది. సుమంత్ కోసం కొండా సురేఖ ఇంటికి పోలీసులు వెళ్లడంతో వివాదం మరింత హీట్ ని పుట్టించింది. కొండా దంపతుల కూతురు సుష్మిత నేరుగా రేవంత్ నే టార్గెట్ చేసి ఆరోపణలు చేయడంతో సీఎంతో ఈ కుటుంబానికి విభేదాలున్నట్లు ప్రచారం జరిగింది. ఈ వివాదాల నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డితో కొండా దంపతులు భేటీ కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. జరిగిన వివాదాలపై కొండా సురేఖ రేవంత్ రెడ్డికి వివరణ ఇచ్చినట్టు తెలుస్తోంది.